ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల అవసరాలను తీర్చడమే ప్రథమ కర్తవ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని టీడీపీ సీనియర్ నేత పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. భారీ వర్షాలకు ప్రజారోగ్యం దెబ్బతినకుండా శానిటేషన్ మెరుగు కోసం పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీలకు మంజూరు చేసిన ఆర్థిక చెక్కులను యనమల ఆయా పంచాయతీల సర్పంచ్లకు కూటమి నేతలతో కలిసి అందజేశారు. వర్షాల వల్ల అంటురోగాలు ప్రబలే అవకాశాలు ఉన్నందున పంచాయతీలు శానిటేషన్పై దృష్టి పెట్టాలని యనమల రామకృష్ణుడు కోరారు.
పూజ్య బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం స్థాపనకు కంకణబద్ధుడైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ లక్ష్య సాధనలో ఒక అడుగు ముందుకు వేశారు. పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ బాధ్యతలు స్వీకరించిన పవన్ పంచాయతీలకు ప్రగతి పునాదులు వేసే బాధ్యతలను తన భుజస్కంధాలపై వేసుకున్నారు. ఆ దిశగా భవిష్యత్ ప్రణాళికలను అద్దుతున్న పవన్ గ్రామాల సుందరీకరణను అభిలాషిస్తున్నారు. అందుకనే మునిపెన్నడూ లేని విధంగా పవన్ కళ్యాణ్ వరద ప్రభావిత పంచాయతీలకు భలే నజరానా ఇచ్చారు. ఒక్కొక్క పంచాయతీలకు లక్ష ఇస్తామన్న పవన్ చేతుల్లో చూపించి వరద ప్రభావిత పంచాయతీలకు చెక్కులు పంపించారు. తుని నియోజకవర్గానికి సంబంధించి ఏడు పంచాయతీలు ఎంపిక కాగా ఇవాళ తుని సాయి వేదిక ఫంక్షన్ హాల్లో కూటమి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, జిల్లా జనసేన అధ్యక్షుడు తుమ్మల బాబు, రాజా అశోక్ బాబులతో కలిసి సర్పంచులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు తోట నగేష్ యనమల, రాజేష్, సుర్ల లోబరాజు, మోతుకూరి వెంకటేష్, చింతవనిడి అబ్బాయి, ఎనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, సత్యనారాయణ, చోడిశెట్టి గణేష్, బెండపూడి నాయుడు, వెలుగుల గోపాలకృష్ణ, యాదాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి తుమ్మల బాబు, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు నానాజీ గారు, మన మాజీ ఎమ్మెల్యే అశోక్ బాబు గారు, మన పాయకరావుపేట వాస్తవ్యులు మన రంగకృష్ణులు గణేష్ గారు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఇందాక తుమ్మల బాబు చెప్పారు, నేను ఎనభై రెండులో ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళినప్పుడు శుభవృక్షంలో వాళ్ళ నాన్న తుమ్మల సత్యనారాయణ మాకు మంచి కార్యకర్త. అప్పుడు తుమ్మల బాబు ఎంతున్నాడు, చిన్న కుర్రవాడు. ఈరోజు ఈ సభకు అధ్యక్షత వహించారంటే నిజంగా రెండు వందల యువతకి ఏ విధంగా ప్రాముఖ్యత లభిస్తుందో అది కూడా మన కూటమిలోనే. మన కూటమిలో యువతకి ప్రాముఖ్యత ఇచ్చే సందర్భం చాలా ఎక్కువ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా యువకులే. అలాగే చంద్రబాబు నాయుడు గారు మేమంటే దాదాపు నలభై సంవత్సరాలు అయిపోయింది ఆ రాజకీయాల్లో పైన. అదేవిధంగా మన పంతం నానాజీ నాకు మంచి స్నేహితుడు. పంతం వాళ్ళకి మాకు చాలా సంబంధాలు ఉన్నాయి, అంటే రాజకీయ సంబంధాలు. అందుకనే ఇందాక చెప్పా కదా, పంతం పద్మనాభం గారు నన్ను రాజకీయ నాయకుడిగా గుర్తించి మీరు పోటీ చేయాలని చెప్పినటువంటి మొట్టమొదట పంతం పద్మనాభం గారు. అది సంబంధం. అప్పటికి తెలుగుదేశం పార్టీ లేదు, అప్పుడైతే ఐక్య సంఘం ఉండేది. ఐక్య సంఘం తరఫున పోటీ చేస్తే బాగుంటుంది అనేటువంటి సూచనలు ఇచ్చినటువంటి పంతం ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి నానాజీ మొదటి నుంచి కూడా మేము ఫ్రెండ్స్ బాగా, నాకు మంచి స్నేహితుడు కూడా. దాదాపు మేమందరం మేమిద్దరం కూడా పదిహేను రోజులు స్విట్జర్లాండ్లో గడిపాము బాలకృష్ణ గారి షూటింగ్. ఆ షూటింగ్ ఈ మేనేజరు మేమంతా విజిటర్స్ మేము. చేత ఆ విధంగా అప్పుడే కాకుండా అంతకుముందు కూడా ఆయన ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ కామన్ అందరూ కూడా. అంచేత చాలా మంచి వ్యక్తి కూడా, నెమ్మదస్తుడు, చాలా మంచి వ్యక్తి, సర్వీస్ చేయాలనేటువంటి తపన ఉన్నటువంటి నాయకుడు. ఆయనకి మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశీర్వదించి టికెట్ ఇవ్వడం మొదటే చెప్పాను. కూటమి ఏర్పడినప్పుడు ఏర్పడిన ముందే చెప్పాను, నువ్వు టికెట్ తెచ్చుకో, టికెట్ తెచ్చుకుంటే మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాం, మా దగ్గర ఏ విధమైన ప్రాబ్లం ఉండదు, నేను అందరికీ చెప్పాను, కాకినాడ రూరల్ వాళ్ళకి అది చెప్పాను. అట్లాగే ఆయనకి టికెట్ వచ్చింది. ఆయన మంచి మెజార్టీతో గెలిచినందుకు అందరి సందర్భంలో మళ్ళీ మీ అందరి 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 సమక్షంలో కూడా ఆయనకి అభినందనలు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే మొట్టమొదటిగా మనందరం కూడా అందరూ కూటమి నాయకులు అందరూ ఉన్నారు, అందరికీ నమస్కారం. జనసేన, బీజేపీ, తెలుగుదేశం అభిమానులు అందరూ ఉన్నారు, పత్రికా విలేకరులు. మొట్టమొదటిగా మనం అందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియపరచాలి. రెండు రకాలుగా. ఒకటి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధానంగా కృషి చేసినటువంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఒకరు. ఆయన మొదటి నుంచి కూడా ఒకే రకంగా స్టేట్మెంట్ ఇచ్చారు, ఇలా బాబును మాట్లాడతారు, మొత్తం నానాజీ గారు చెప్పారు. అతను పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే కూడా మనం కూడా సహకరించవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా కలిసికట్టుగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని మీ అందరికీ కూడా మనం చేస్తూ, ఈ ఇచ్చినటువంటి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కష్టార్జితం ఏదైతే ఉందో అది ఇచ్చినటువంటి సక్రమంగా ఖర్చు పెట్టి ప్రజల యొక్క మన్ననలు పొందండి. ఆ విధంగా మీరు ఎవరు చేసినప్పుడు కూడా ప్రజలు మనల్ని సూపర్వైజ్ చేస్తూ ఉంటారు. ఇది మాత్రం మర్చిపోకుండా ఉండాలి. నేను ప్రతి మీటింగ్లో చెప్తాను, నాయకులు ఏమనుకుంటారంటే ప్రజలకు ఏమీ తెలియదు అనుకుంటారు. ప్రజలకు తెలుసు అని వాడు ఉపయోగించేది ఓట్ బ్యాంకులో ఉపయోగిస్తారు. ఆ ఓట్ బ్యాంకులో ఉపయోగించినప్పుడు ఎవరు పెట్టుకోవాలి, ఎవరు తీసేయాలనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు. అంటే మీరందరూ కూడా జాగ్రత్తగా వచ్చిన ప్రతి ఒక్క పైసా కూడా ప్రజలకి ఖర్చు పెట్టి, ప్రాంతాలు ఖర్చు పెట్టి, ప్రాంతాల అభివృద్ధికి, మీ గ్రామాల అభివృద్ధికి ఖర్చు పెడతారని ఆశిస్తూ ఆ విధంగా చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. అదేవిధంగా అడవి ప్రాంతం దాదాపు ఇరవై రెండు పర్సెంట్ భూభాగంలో ఉంటుంది. ఆ అడవి ప్రాంతాన్ని నేను అనుకున్న ఫారెస్ట్ అంటే అడవి ప్రాంతాన్ని బాగా చక్కదిద్దితే, స్మగ్లింగ్ ఆఫ్ చేయగలిగితే అది మనకి ఎన్విరాన్మెంట్ బాగుంటుంది. ఆ విధంగా రెండు రకాలుగా కూడా మంచి పోర్ట్ఫోలియోస్ ఆయన దూరదృష్టితో ఎన్నుకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ రెండు కూడా. ఇంచుమించు రూరల్ డెవలప్మెంట్ అంటే డెబ్బై మూడు పర్సెంట్ పాపులేషన్ కవర్ చేస్తుంది. ఇంకా ఆ ప్రాంత అర్బన్ ప్రాంతాల్లో ఉండేది ఎంత అని చూస్తే ఇరవై ఏడు పర్సెంటే పాపులేషన్. అంచేత ఆయన చిత్తశుద్ధి. అంచేత ఎక్కువ మంది ప్రజలు సేవ చేయాలంటే ఈ పోర్ట్ఫోలియోస్ మన చేతిలో పెట్టుకుంటే కావాల్సినటువంటి నిధులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా వస్తాయి. రూరల్ డెవలప్మెంట్ మన నిధులే కాకుండా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అనేక రకాలైనటువంటి స్కీమ్స్ వస్తాయి. ఉదాహరణ మన ఉప్పు ట్యాంకులో ఎనిమిది కోట్ల రూపాయలు ఆ రోజు నేను తెచ్చి మంచినీళ్ళ కార్యక్రమం కోన ప్రాంతానికి, ఈ ఏరియాకి అందరికీ ఇవ్వడానికి పెట్టాం, తణుకు మండలం మెయిన్ విలేజెస్ అంతా కూడా. ఆ రోజు ఎర్రన్నాయుడు గారు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నాడు సెంట్రల్లో. అప్పుడు ఆ ఎనిమిది కోట్లు తెచ్చి మనం మంచినీళ్ళ కార్యక్రమాన్ని పెట్టాం. అందుచేత ఈనాడు ఈ యొక్క ఏడు లక్షల రూపాయలు మన ఏడు పంచాయతీలకు ఇచ్చారంటే మీరు ఆలోచించుకోవాల్సింది శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే అవి ఖర్చు పెట్టడానికి ఇచ్చినటువంటి అమౌంట్. అంతేగాని మీకు ఇచ్చిన అమౌంట్ కాదు, పంచాయతీలకు ఇచ్చిన అమౌంట్ పంచాయతీలు ఖర్చు పెట్టాలి. అంచేత పంచాయతీ వ్యవస్థ బాగుంటే ప్రజాస్వామ్య వ్యవస్థ బాగుంటుంది. పంచాయతీల్లో మంచి లీడర్స్ వస్తే ప్రజాస్వామ్యంలో మంచి లీడర్స్ ఎలక్ట్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎవరో నాకులాంటి వాళ్ళు వెళ్ళి ఎక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. డైరెక్ట్ ఎమ్మెల్యే, డైరెక్ట్ మంత్రి అయ్యారు. కానీ ప్రజాస్వామ్యంలో ఎక్కువ మంది నైంటీ నైన్ పర్సెంట్ గ్రామాల నుంచే వస్తారు, పట్టణాల నుంచే వస్తారు నాయకులంతా కూడా. వ్యవస్థ అనేటువంటి చాలా ముఖ్యం. గ్రామ స్వరాజ్యం అనేటువంటి చాలా ముఖ్యం. ఈనాడు స్వరాజ్యం లేకుండా పోయింది ఇన్ని ఇన్ని సంవత్సరాలు కూడా. అంచేత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ గ్రామ స్వరాజ్యం తీసుకురావాలనేటువంటిది అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ కానీ కూటమి యొక్క ప్రధాన లక్ష్యం మళ్ళీ గ్రామాల్లో గ్రామ స్వరాజ్యం ఏర్పడాలి.
గ్రామాల యొక్క పంచాయతీల యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడాలి. పంచాయతీల్లో పనిచేసేటువంటి ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళను చిత్తశుద్ధితో పనిచేయాలి. అదేవిధంగా ఎవరైతే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళకి ఒకసారి ఎన్నికలు అయిన తర్వాత ఇంకా ఏ విధమైనటువంటి పక్షపాతం ఉండవలసిన అవసరం లేదు. అభివృద్ధి వాళ్ళ పక్షపాతంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. చాలా తక్కువ పంచాయతీలకు వచ్చాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో పదిహేను వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశాం. ఒక్కో పంచాయతీకి డబ్బులు వచ్చాయి. అట్లాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్లో దాదాపు ప్రతి నియోజకవర్గానికి పది కోట్లు ఇచ్చారు మొదటి దఫాలో. ఇందాక నేను అడిగాను నారాయణ గారిని, అక్కడ కూడా పది కోట్లు ఇచ్చారు. మనకు కూడా పది కోట్లు వచ్చాయి. మనం కూడా అందరికీ పంచిపెట్టాం. రేపు మళ్ళీ సెకండ్ దఫా ఇంకో పది కోట్లు పది కోట్లు వస్తాయి. అంటే పంచాయతీలకి ఈ finance commission, state finance commission కానీ, అదేవిధంగా సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ కానీ ఇక్కడ నిధులు వచ్చేటప్పుడు ఆ నిధులు ఎట్లా ఉపయోగించుకోవాలో చూడాలి. అంటే ప్రతి పంచాయతీలో డబ్బులు ఉన్నాయి. ఎన్ఆర్ఈజిఎస్ అంటే ఫీల్డ్ అసిస్టెంట్ చేస్తారు, మీకు సర్పంచ్కి సంబంధం ఉండకపోవచ్చు. వాళ్ళు నేను మొన్న మీటింగ్ పెట్టినప్పుడు చాలా కరెక్ట్గా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎవరు తేడా చేసినప్పుడు కూడా, ఏ పార్టీ అయినప్పుడు కూడా క్షమించేది లేదని కూడా చాలా హెచ్చరించాను వాళ్ళందరినీ కూడా. అంతేత మన దగ్గర డబ్బులు లేనప్పుడే ఆ ఉన్నటువంటి డబ్బుల్ని చక్కగా ఖర్చు పెట్టవలసినటువంటి బాధ్యత నాయకుల మీద ఉంటుంది. అధికారులు కూడా దానికి సహకరించవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ఖర్చు పెట్టమన్నాం. ఈ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కూడా వచ్చింది, కమిషన్ కూడా వచ్చింది. ఒక్కో పంచాయతీకి ఐదు లక్షల నుంచి పదిహేను లక్షలు, ఇరవై లక్షలు కూడా వచ్చాయి. అవి కూడా.
అందరికీ నమస్కారం అండి.
అర్థం కాలేదు.
సభాధ్యక్షులు, జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారికి, అలాగే మా అందరికీ గురు సమానులు, ఎప్పుడో వంద పద్నాలుగు గారు ఉన్నటువంటి అభిమానం ఇన్ని సంవత్సరాలైనా ముప్పై నాలుగు సంవత్సరాలైనా సరే మా మీద చూపిస్తున్నారు మాకు రామకృష్ణ గారు.
నాకు కనిపిస్తుందా అబ్బా ఇక్కడ క్లియర్గా? ఏ ఎంతకన్నా నటి.
ఎప్పుడు కూడా మొన్న ఎలక్షన్లో కూడా సుమారు పది పదిహేను సార్లు వాళ్ళు చేస్తున్నారా, ఇది చేస్తున్నారా, ఇది చేస్తున్నారా మానిటర్ చేస్తూ ఏ ప్రాబ్లం వచ్చినా సరే నాకు చెప్పమని చెప్పి నన్ను వెనకాలండి గైడ్ చేసినందుకు ఈ సభాముఖంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మిత్రులు, మా అందరికీ దివానం, మా కుటుంబం అందరికీ కూడా కావాల్సిన వ్యక్తి రాజా అశోక్ బాబు గారికి, అలాగే తోట నాగేష్ గారికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీకి చెందినటువంటి ప్రముఖులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను. వేదిక ముందున్న పార్టీ అందు నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కాంబినేషన్ మీద ఇవాళ మన ప్రభుత్వం నడుపుతా ఉంది. ఆ కాంబినేషన్ ఎంత గొప్పది అంటే, అక్కడ చంద్రబాబు నాయుడు గారు కంటి మీద కునుకు లేకుండా విజయవాడలో గత నాలుగు ఐదు రోజులుగా ఆ వరద ప్రాంతాలు తిరుగుతూనే ఉన్నారు. ఫిజికల్గా ప్రతి చోటకి ఆయన వెళ్తూ ఉన్నారు, అనేక మీటింగ్లు పెడతా ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సుమారు నాలుగు వందల గ్రామాల్లో, సుమారు కాదు నాలుగు వందల గ్రామాల్లో ఈవేళ ఆయన సొంత నిధులు పంచాయతీకి లక్ష రూపాయలు చెప్పి ఇరవై కేంద్రాలుగా చేసుకుని డిస్ట్రిబ్యూషన్ చేయడం చేస్తూ ఉన్నారు. ఎక్కడ చేస్తా ఉన్నాం మనం? లోకల్ బాడీస్లో మన తెలుగుదేశం కానీ మన జనసేన పార్టీ సర్పంచ్ ఉన్నారండి, ఎక్కడ ఒకటి అరా తప్ప ఉన్నది వైసీపీ సర్పంచ్. అయినా సరే ప్రజలకి చేరవేయాల, మనం వస్తా ఉన్నాం, చేరవేస్తాం. వ్యాధులు ప్రబలుతున్నాయి, పంచాయతీలో బ్లీచింగ్ కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో పంచాయతీలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో నేరుగా పంచాయతీలకి ఇవ్వాలి, సత్సరం జరగకుండా గవర్నమెంట్ ప్రాసెస్లో ఎన్ని సత్సరం జరగకుండా నేరుగా పంచాయతీలుగా ఉన్నటువంటి గొప్ప ఆలోచన పవన్ కళ్యాణ్ గారు చేయడం దాన్ని చెప్తా ఉన్నాం. ఇక్కడ ఇందాక మన బాబు అన్నాడు, మన ఎమ్మెల్యే గారు దివ్య గారు అదృష్టవంతురాలు, ఆవిడ కూడా నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నిజంగా కూడా మాకు ఈ చెక్కులు వచ్చేదాకా తెలియదు. చెక్కులు వచ్చిన తర్వాత చూస్తే ఏడు తుల్లోనే ఉన్నాయి, ఏడు తుల్లోనే ఉన్నాయని చెప్పి సార్ ఫోన్ చేసాం. సార్ ఫోన్ చేస్తే ఏడు తుల్లో ఉంటే ఇక్కడ పెట్టచ్చు కదా అంటే పార్టీ ఆఫీస్ ఫోన్ చేస్తే సార్ ఏం చెప్తే అలా చేయమని చెప్పారు. వెంటనే ఇక్కడ పెట్టడం, చాలా కాలం తర్వాత తుని వచ్చి జన సైనికులందరినీ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంలో పక్కన నా పేరు చెప్పలేదని చెప్పి గణేష్ చెప్తా ఉన్నాడు. నీ పేరు చెప్పి ఈ పరిస్థితి నువ్వు తెచ్చుకోవాలని చెప్పి నేను కూడా నీకు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా అందరూ కూడా సద్వినియోగపరిచి ఈ ఏడు పంచాయతీల్లో కూడా టీం కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉండి దగ్గరుండి పనిచేస్తుందని కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఒక చిన్న ప్రమాదం కూడా పొంచి ఉంది. గత రెండు రోజుల నుంచి ఫాలో అవుతా ఉన్నాం మేము ఆ కార్యక్రమాన్ని. ఏలేరు పీక్కి ఏలేరు డ్యామ్ ఏదైతే twenty four twenty three point ఫైవ్కి వచ్చేసింది. అది ఏ నిమిషాన్నైనా అక్కడి నుంచి ముప్పై ఎనిమిది క్యూసెక్లు నీరు ఆల్రెడీ పదిహేను క్యూసెక్లు నీరు వదిలేశారు. ముప్పై ఎనిమిది క్యూసెక్లు నీరు ఈ
కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు కొమ్మలి రామస్వామి గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేటువంటి గౌరవనీయులు పెద్దలు శాసనమండలి సభ్యులు యనమల రామకృష్ణ గారికి, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారికి, వేదిక మీద పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక గొప్ప కార్యక్రమం ఇది. మరి రాష్ట్రం అంతా కూడా ఈ అధిక వర్షాల వలన మనం అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. మరో పక్క విజయవాడలో చూసినట్టయితే ఎటువంటి ఇబ్బంది పడింది, ఆ ఇబ్బందిని ఏ విధంగా అధిగమించాలా, సామాన్యంగా ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలని సంకల్పంతో అటు చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, పెద్దలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క మానవతా దృక్పథంతో వారి సొంత నిధులతో ఎంతో కొంత మనం సహకారం అందించాలనే సంకల్పంతో ఇవాళ ఈ ఈ రాష్ట్రంలో నాలుగు వందల పంచాయతీలకి లక్ష రూపాయలు చొప్పున ఒక్కో పంచాయతీ కూడా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మన నియోజకవర్గంలో ఏడు పంచాయతీలకి ఈ రోజున గౌరవ పెద్దలు రామకృష్ణ గారి చేతి మీద కూడా కార్యక్రమం చేసుకున్నాం. మరి అధ్యక్షులు వారు చెప్పినట్టుగా ఆ ఇచ్చినటువంటి నిధుల్ని సక్రమంగా ఆ పంచాయతీలు వినియోగించుకొని ఆ పంచాయతీలో పారిశుద్ధ్య కార్యక్రమాలకి, వైద్య సదుపాయాలకి, ఇతర కార్యక్రమాలకి ఎటువంటి దుర్వినియోగం జరగకుండా వినియోగించుకున్నట్టయితే ఆ మంచి మనసుతో వచ్చేటువంటి ఆ యొక్క నిధులు ప్రజలకు ఉపయోగపడతాయని ఆలోచనతో ఆ కార్యక్రమాలు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, మరి మన ప్రాంతంలో కూడా అనేక ప్రాంతాల్లో ఈ వర్షాల వలన మన గ్రామాల్లో రైతులు చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. అన్నీ కూడా పెద్దలు రామకృష్ణ గారు అధికారులతో మాట్లాడి ఎప్పటికప్పుడు ఆ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మనంతు సహకారంగా మనమందరం కూడా మరి ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రామాల్లో ఉండేటువంటి సమస్యలు పరిష్కారం నిమిత్తం మనమంతా కూడా కలిసి పనిచేయాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు ఒక నీతి కోసం, ఒక సిద్ధాంతం కోసం, పేద బడుగు బలహీన వర్గ ప్రజల కోసం నిరంతరం పాటుపడే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు యనమల రామకృష్ణుడు గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులుగా జనసేన పార్టీ శ్రేణులందరి తరఫున కూడా వారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే పెద్దలు గౌరవనీయులు కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మాజీ శాసనసభ్యులు రాజు గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముంపుకు గురైనటువంటి గ్రామ పంచాయతీలు ఏదైతే ఉన్నాయో వారి యొక్క పారిశుద్ధ్య నిర్వహణ కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, వైద్య శిబిరాలు ఏర్పాటు చేసుకోవడం కోసం పవన్ కళ్యాణ్ గారు నాలుగు వందల పంచాయతీలకి తన కష్టార్జితం, ఇది ప్రభుత్వ సొమ్ము కాదు, ఆయన కష్టపడి చెమటోడ్చి సంపాదించుకున్నటువంటి సొమ్ము నాలుగు వందల పంచాయతీలకి ఇవ్వడానికి నిర్ణయించుకోవడం జరిగింది. మరి దేశంలోనే కాదు, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో ఏ రాజకీయ నాయకుడు తన సొంత సొమ్ము ఒక
ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగంగా ఒక ముఖ్యమైన కార్యక్రమం ఈరోజు చేపట్టడం జనసేన నాయకుల ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక చక్కటి నిర్ణయం తీసుకున్న విధంగా అది అమలుపరిచే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మనందరం చూస్తున్న వాట్సాప్లోని, టీవీల్లోని విజయవాడ దగ్గర ఉన్న ఊర్లో వరదల కారణంగా అతలాకుతలమైన ప్రదేశాలన్నీ చూస్తుంటే మనసు ముందు అతలాకుతలం అవుతుంది. ఎంతటి దౌర్భాగ్యం! ప్రకృతి మన మీద పగబెట్టింది అంటే చాలా భయంకరమైన వాతావరణం సృష్టిస్తుందని నిదర్శనం. మరి అంతటి కార్యక్రమంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు వయసును మించి, అతని వయసుని మర్చి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఒక భరోసా ఇవ్వాలి, వరద బాధితులకు ఒక భరోసా ఇవ్వాలి అనే ద్వారా నిజంగా ఆయన కూడా మమేకమై అక్కడ కార్యక్రమంలో పాల్గొనడం, ఆ కార్యక్రమాలన్నీ మనము ఇక్కడ ఉండి టీవీలోని మీడియాలోని చూస్తూ ఉంటే ఒక మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాం, ఒక ముఖ్యమైన నాయకుడిని, ఒక నమ్మకమైన నాయకుడిని, ఒక మంచి పరిపాలనా విధానం ఉండే ఒక ముఖ్యమంత్రిని మనం ఎన్నుకున్నాం అంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక చక్కటి నిర్ణయం తీసుకొని పంచాయతీ శాఖలో ఉండే వాళ్ళకి శానిటేషన్ విధంగా అక్కడ చిన్న చిన్న సదుపాయాలు ఏదైనా ఉండాలి అనే ఆలోచనతో తన సొంత డబ్బుతో ఈరోజు కొన్ని కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి ప్రజలను ఆదుకునే విధంగా మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పంచాయతీలందరికీ మన జిల్లాలో వరద బాధితులు పడిన ఏడు పంచాయతీలకు కూడా విరాళం కింద ఒక లక్ష రూపాయలు ప్రచురించే విధంగా ఏర్పాటు చేసి ఒక మంచి మనసున్న వ్యక్తులు మన రాష్ట్ర ప్రభుత్వం.
గోపాలపట్నం, అలాగే ఎచ్కొత్తు ఎచ్కొత్తూరు, అంశవరం, తిమ్మాపురం గ్రామానికి కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా ఈ కార్యక్రమం మేము తున్న మేము కాకినాడలో మా జిల్లా ప్రెసిడెంట్ గారు కాకినాడలో ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాం. అదే రాకేష్ గారి మా కాన్స్టిట్యున్సీ కాబట్టి ఈ ప్రోగ్రాం మన కాన్స్టిట్యున్సీలో చేస్తే బాగుంటుందని పెద్దలు రామకృష్ణ గారి కోరిక మేరకు ఈ రోజు ఈ ప్రోగ్రాం ఇక్కడ ఇంత ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే క్షమించి ఈ ప్రోగ్రాన్ని పెద్దలు పెద్ద మనసుతో క్షమించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ సభకి ముఖ్య అతిథిగా మా జిల్లా అధ్యక్షుడైన తుమ్మల రామస్వామి గారిని అధ్యక్షత వహించి ఈ సభ నడిపించవలసిందిగా కోరుతున్నాం. మా జిల్లా కార్యదర్శి అయిన వంగలపూడి నాగేంద్ర గారు పుష్పం చేయవలసిందిగా కోరుతున్నాం.